ఈరోజు ఇరవై ఐదో తేదీ కౌన్సిల్ సమావేశం మీటింగ్ నిర్వహించినారు. ఇక్కడ ఎక్కడైనా కానీ మీటింగ్లో అధికార ప్రతి అధికార పక్షము ప్రతిపక్షము ఇద్దరు గొడవలు జ గొడవలు జరగడం చూస్తుంటాము. కానీ ఇక్కడ ప్రతి అధికార పక్షంలో ఉండే కౌన్సిలర్లే వాళ్ళలో వాళ్ళే ఒకరికొకరు కొట్టుకో తిట్టుకుంటున్నారు ఈరోజు. కానీ ఇట్లా తిట్టుకోవడం వల్ల ప్రజలకు ఎక్కడ మేలు జరుగుతుంది? ప్రజల సమస్యలను వినిపించడానికి ఈరోజు కౌన్సిల్ మీటింగ్ వచ్చిండేది అందరు కౌన్సిలర్లంతా. వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడానికి, వాళ్ళలో వాళ్ళు తిట్టుకోవడానికే సరిపోయింది. ఇది పద్ధతి కాదు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మనం మేము వచ్చినాము. మేము ఊరికే చోద్యం చూస్తూ ఉండిపోయినట్టుంది ఇక్కడ వీళ్ళు వాళ్ళలో వాళ్ళే కొట్లాడుతూ ఉంటే. మేమైతే దీన్ని ఖండిస్తూ ఉన్నాం.
కౌన్సిల్ మీటింగ్ జరగాల్సింది. మేమందరం కూడా వచ్చేటప్పటికి మరి మెజార్టీ కౌన్సిల్లో గొడవలు వచ్చినాయి. మరి వాళ్ళలో వాళ్ళు ఎందుకు గొడవలు పడినారో తెలీదు. ఈ రోజు జరగాల్సిన మీటింగ్లో చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. వార్డులో సమస్యలు ఎన్నో తీర్చాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇది ఇలా ఉండగా మరి ఏదైనా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉంటే, సమస్యలు ఉంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. కానీ కౌన్సిల్ మీటింగ్నే ఆపేస్తే అది ఎంతవరకు మంచిదో ఒక్కసారి చెప్పండి. దా ఇప్పుడు అందరు కూడా వా వార్డులో ప్రజలు ఏమనుకుంటారు, ఈ రోజు ఏం జరుగుతుందో మాకు మా సమస్యలంతా ఏ రకంగా పరిష్కరించాలో మాట్లాడి కౌన్సిల్ వాళ్ళు మాకు న్యాయం చేస్తారంటారు. కానీ ఈ రోజు చూస్తే ఇలా జరిగింది. కాబట్టి ఇది పద్ధతి కాదు. దీన్ని ఈ రకంగా గొడవలు చేసుకునేది మేము చూ మేము కూడా సహించము. ఏదైనా ఉంటే కూడా సామరస్యంగా వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకొని మరి మన రాయదుర్గం వార్డులో ప్రజల యొక్క సమస్యలు తీర్చాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజ మీ అందరికీ తెలియజేస్తున్నాము.
నేను నేను లేటుగా వచ్చినాను.
ఉన్నారు, పదహారు మందే ఉన్నారంట. అది మేము మేము ఇంకా పైకి వెళ్ళేటప్పటికే గొడవలు.
మళ్ళీ పదహారు మంది ఉండి కూడా వాయిదా ఎందుకు పడింది మీటింగ్?
మేము పైకి వెళ్తూ ఉన్నాము, అప్పుడే గొడవ. అది ఎందుకు గొడవ పడినారు అనేది మాకు కూడా విషయం అయితే తెలీదు.
వాయిదా ఎందుకు పడింది అనేది వాళ్ళు అడుగుతారు.
ఇంకా వాళ్ళు దిగి వస్తున్నప్పుడు మేము చూసినాము.
One by one by third ఉంటే.
ఇది ఎందుకంటే ఇట్లా గొడవ వచ్చింది, మరి మీటింగ్ వాయిదా నాలుగు గంటలకు అనడం మాత్రమే మాకు తెలుసు. అది ఎందుకు గొడవ చేసుకున్నారు అనేది కూడా మాకు తెలీదు. అదే మేమేమంటున్నామంటే ఇప్పుడు మెజార్టీ కౌన్సిలర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కారం చేసుకొని మీటింగ్కి హాజరవ్వాలి. కానీ మరి మేము మా TDP వాళ్ళు మేమేం చెప్తాము, వాళ్ళు మెజార్టీ కౌన్సిలర్ ఏం డిసైడ్ చేసుకున్నారు కూడా మాకు తెలీదు. కానీ అట్లా గొడవ జరిగి మీటింగ్ ఆగిపోకూడదు. అదే మేము ప్రజలకి ఇప్పుడు ప్రజల సమస్యలు ఏదైనా పోరాడడానికి మేము అందరు కౌన్సిలర్స్ ఇక్కడికి వచ్చి ఉంటాము. మరి అది వాయిదా పడితే మేము కూడా వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సి ఉంది. మరి ఏవైనా సమస్యలు తీరిపోతాయి. ఇప్పటికి ఏదైనా ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కొన్ని ఉన్నాయి, టౌన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాయి మీటింగ్ వాయిదా పడిందంటే మరి ప్రజలకు మేము కూడా ఏం చెప్పాలి చెప్పండి.
ఇప్పుడు ఒక అది ఒక పక్షం అధికార పక్షము చైర్మన్గా కొనసాగాలి ఆమె అనేటువంటిది వస్తుంది ఒక వర్గం నుంచి, ఇంకొక వర్గం చైర్మన్ దించాలనేటువంటి వర్గం, ఈ రెండు వర్గాలుగా విభజై కొట్టుకునే స్థితికి పోయినారు ఈరోజు. దీని పట్ల మీరు ఏమనుకుంటున్నారు అక్క?
అన్న, మేము ఏమనుకుంటున్నామంటే ఆ కౌన్సిల్లో కౌన్సిలర్స్, మెజార్టీ కౌన్సిలర్స్ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకోవాలి. అది మమ్మల్ని TDP వాళ్ళు అడిగితే మేము ముగ్గురు ఉన్నాము, మేమేం దానికి సమాధానం చెప్పగలం చెప్పండి.
ఆ, మీరు దాన్ని ఏ రకంగా భావిస్తున్నారు?
మేమేం భావిస్తున్నామంటే ఇక్కడ ఆన్సర్ అయితే లేదు. మీరు మరి ఇలా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.